Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దలు ఆశించకూడనివి ఏమిటి అంటే, ఇది వయసుతో సంబంధం లేదు, పెద్దవాళ్ళే వినాలి చిన్నవాళ్ళే వినాలి అని కాదు. ప్రతి పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా విని మనం వాళ్ళ దగ్గర నుంచి ఇది ఆశిస్తే ఏమన్నా ఆశిస్తే ఏమిటి నష్టం, ఆశించకపోతే ఏమిటి లాభం, ఇవన్నీ విందాం. చిన్న మాటలు కొన్ని మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, పిల్లల దగ్గర నుంచి పెద్దలు ఆశించండి. మనందరం పెద్దవాళ్ళమే. మన జీవితంలోని ఎన్నో అనుభవాలు, ఎంతో జ్ఞానము సంపాదించుకున్న వాళ్ళం మనం. అయితే మనం ఎన్ని చేసినా కూడా మనం పిల్లల మీద ఎక్కువ ఎక్కువ ఆశలు పెట్టుకుంటూ ఉంటాం. పెట్టుకొని వాళ్ళని ఏంటంటే వాళ్ళు మన మనకి తగ్గట్టుగా మలుచుకోవాలి, మనకు తగ్గట్టుగా ఉండాలి అనుకుని ఆశలు ఎక్కువ పెట్టుకొని వాళ్ళు అలా మలుచుకుందామని వాళ్ళని మాటలతోటో చేతలతోటో చేసి చెప్తూ ఉంటాం, చేసి చూపిస్తూ ఉంటాం. చూపించడం కన్నా బలి చేస్తామంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. మాటలతోటి చేతలతోటి ఆ పిల్లల్ని మనం మనకేం కావాలో వాళ్ళ గురించి ఆశించడానికి వాళ్ళని బలి చేస్తూ ఉంటాం అనిపిస్తుంది. అయితేనండి పిల్లల గురించి కొన్ని విషయాలు అసలు ఆశించకూడదు. అవే ఇప్పుడు మనం మొత్తం తెలుసుకుందాం అసలు. అయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే పరిపూర్ణ ప్రవర్తన ఆశించడం. ఫస్ట్ మనం అనుకుంటాం కదా పరిపూర్ణంగా ఉండాలి, పిల్లలు ఇంత బాగుండాలి అంత బాగుండాలి ఆశిస్తాం కదా, ఫస్ట్ పాయింట్. అయితే పిల్లలు చిన్నపిల్లలు కదా, తప్పులు చేయడం చాలా సహజం. మనంతలాగే వాడు చిన్నప్పుడు మనం ఎంత తప్పులు చేసాం అంత తప్పులు చేస్తారు. మనం ఎలా పరీక్షల్లో మార్కులు తప్పు తక్కువ తెచ్చుకున్నాము, ఎలా ఫెయిల్ అయ్యాము, లేకపోతే ఎంత అల్లరి చేసాము స్కూల్లో అని అవన్నీ వాళ్ళు కూడా చేస్తారు. వస్తువులు పగలగొడుతూ ఉంటారు, ఎన్నో ఇంట్లో శబ్దాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వాళ్ళ ఎదుగుదలలో ఒక భాగంగా నడుస్తుంటాయి. చిన్నప్పుడు మనం చేసినవే వాళ్ళు చేస్తారు. ఎన్నో అల్లర్లు చేస్తూ ఉంటారు, గెంతుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు, పక్కలు పక్కల మీద కుమ్ముతారు, సోఫాలు ఎక్కి కుమ్ముతారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ అవన్నీ వాళ్ళ ఎదుగుదలలో ఒక భాగంగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా కాకుండా మనలాగే పెద్దవాళ్ళలాగే వాళ్ళు కూడా ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకోవడం చాలా అనివార్యం. అలా అనుకోకూడదు. సెకండ్ పాయింట్ ఏంటంటే మన భావాల్ని వాళ్ళు అర్థం చేసుకోవాలని ఆశించడం. అయితే పిల్లలు వాళ్ళ భావాలను పూర్తిగా వ్యక్తం చేసుకోలేరు, వాళ్ళకి చేత కాదు. ఒక్కోసారి ఏడుస్తూ ఉంటారు, ఒక్కోసారి అరుస్తూ ఉంటారు, ఒక్కోసారి కోపంగా ఉంటారు, ఒక్కోసారి నవ్వుతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏమి తెలియవు, వాళ్ళ భావాలను వ్యక్తం చేసుకోలేరు. వాళ్ళు అలా చేస్తున్నప్పుడు అయితే నీకేం కావాలి చెప్పు, ఏంటి అల్లరి, నేను చితకొడతాను, ఇలాగ అలాగా నడుస్తాం. అలా కాకుండా వాళ్ళు ప్రేమగా దగ్గర తీసుకొని ముద్దుగా లాలించి మన మెల్లిగా మంచిగా మాట్లాడి నీకేం కావాలి నాయనా, లేకపోతే ఏం కావాలమ్మా, ఏంటి చెప్పు, నీకు కావాల్సింది ఏమిటో చెప్పు, ఇలా మెల్లిగా మర్యాదగా అడగాలి.
మంచిగా అడుగుతూను వాళ్ళ మనసులో ఏముందో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా పిల్లలకి మన మీద కూడా ప్రేమ వస్తుంది. అమ్మా నాన్న దగ్గర ఏవి దాచకుండా చెప్పాలనే ఆ కోరిక, ఆశయం వాళ్ళకి వస్తాయి. తర్వాత ఏంటి, ఎప్పుడు వాళ్ళు విజయాలు సాధించాలని ఆశిస్తాం. అందరి తల్లిదండ్రులు క్లాసుల్లో ఫస్ట్ రావాలి, ఆటల్లో ఫస్ట్ రావాలి, అన్నిట్లో మా అబ్బాయి ఫస్ట్ ఉండాలి, మా అమ్మాయి ఫస్ట్ ఉండాలి ఆశిస్తాం. అది అందరూ సహజం. ఎప్పుడు విజయం సాధించాలన్న పిల్లల ఆటల్లోని, చదువుల్లోని, అన్నిట్లోని మంచిగా గెలవాలి, బాగా చదవాలి, బాగా ఉండాలి, మంచి వాళ్ళుగా ఉండాలి, ఎన్నో కోరికలు కోరుకుంటాం. పిల్లల విషయంలో మనం చాలా ఆశలు పెట్టుకుంటాం, చాలా ఆశలు పెట్టుకొని పెంచుకుంటాం. అంటే మన తల్లిదండ్రులు మన అలా పెంచే పెంచుకున్నారు, మనం కూడా మన పిల్లలు అలా ఆశిస్తుంటాం. కానీ ప్రతిసారి అన్నిట్లో గెలవాలి, చెయ్యాలి అని వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చామనుకో, వాళ్ళకి ఎక్కువ మనం అడిగామనుకోండి, వాళ్ళ ఒత్తిడి ఎక్కువైపోతుంది, మెంటల్ టార్చర్ అయిపోతుంది, మెంటల్ టెన్షన్ అయిపోతుంది చాలా అనమాట. ఇంకా వాళ్ళు ఏంటి, అమ్మ ఇలా అడిగింది, నాన్నగారు అలా అడిగారు, ఇలా చేద్దాం అలా చేద్దాం, వాళ్ళు కూడా చాలా ఒత్తిడికి గురైపోతారు. ఆ ఒత్తిడి వల్ల ఏంటంటే వాళ్ళు ఓడిపోతారు. ఏమి మనం ప్రెషర్ తేలేదనుకోండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వదిలేమనుకోండి, నువ్వు తెచ్చుకోరా చక్కగా గెలుచుకుంటే గెలుచుకో, లేకపోతే లేదులే అనేసి అనుకోండి, వాళ్ళ పట్టుదల వస్తుంది. అవతల వాడు గెలుస్తున్నాడు, అవతల వాడు ఆడుతున్నారు, అవతల వాళ్ళు చేస్తున్నారు కదా, నేను కూడా చెయ్యాలని పట్టుదల. మనం ఒత్తిడి తెచ్చామనుకోండి, వాళ్ళు ఓటమి చూస్తారు. ఎందుకంటే ఆ ప్రెషర్లో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, చెయ్యవలసి చెయ్యవలసింది చేయలేరు, అక్కర్లేనివి చేస్తారు. దాంతో ఏమిటవుతుంది, ఓటమికి గురవుతారు. కానీ ఒక్కోసారి ఆ ఓటమే వాళ్ళని మళ్ళీ మార్పు తీసుకొస్తుంది. సమర్థవంతంగా కన్నా చేసి వాళ్ళని, అయ్యో ఓడిపోయాను, ఇలాగైపోయింది కదా, మళ్ళీ గెలుద్దామా, ప్రయత్నం చేద్దామా, ఇలా చేస్తే అలా ఉంటుంది, అలా చేస్తే అలా అనుకొని వాళ్ళు మళ్ళీ ఓటమి సమ సమర్థవంతంగా మార్చుకొని వాళ్ళకి కావాల్సినట్టుగా మార్చుకొని మళ్ళీ గెలుపుకి ప్రయత్నం చేస్తారు. అలాగని మనం అస్తమానం ప్రెషర్ తెచ్చామనుకోండి, వాళ్ళు ఎప్పటికీ ఆ డిప్రెషన్లోనే ఉంటారు, ఆ ఆ ప్ర మన ఒత్తిడిలోనే ఉండిపోతారు తప్ప బయటికి రారు. కాబట్టి మనం ఎక్కువ తర్వాత ఏంటి, ఎప్పుడు వాళ్ళు మన మాట వింటూ ఉండాలి. ఇది చాలామందికి ఉంటుందండి, ఏ పేరెంట్కైనా ఉంటుందనుకోండి. ఎప్పుడు వాళ్ళు మన మాటే వినాలి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అనుకోండి. మనం ఏది చెప్తే ఎలా నిల్చోమంటే నిల్చోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి, బయటికి వెళ్ళొద్దంటే వెళ్ళకూడదు, ఇంట్లో ఉండమంటే ఇంట్లో ఉండాలి, చదువుకోమంటే చదువుకోవాలి, ఆడుకోకూడదు, టీవీ చూడకూడదు, ఫోన్ చూడకూడదు, ఇలా ఎన్నో ఆంక్షలు పెడుతూ ఉంటాం మనం. అలా పెట్టడం వల్ల వాళ్ళు ఏంటంటే పిల్లలు ఆఖరికి ఒక రోబోలా తయారైపోతారు. మనం ఏది చెప్తే అదే చేస్తారు. వాళ్ళ సొంతం అంటూ ఒక నిర్ణయం ఉంచం కదా మనం. మనం ఏది చెప్తే వాళ్ళు చెయ్యాలంటాం కదా. వాళ్ళ నిర్ణయాలంటూ వాళ్ళు సొంతంగా ఒక నిర్ణయం తీసుకోవడం, ఇలా చేసుకుందాము, ఇలా చేస్తే బాగుండు, వాళ్ళ వాళ్ళ మైండ్లో ఎన్నో ఉంటాయి. కానీ వాటిని మనం అమలుపరచనివ్వం కదా. మనం పెద్దవాళ్ళం, మనం వాళ్ళని అణిచిస్తాం, వాళ్ళ కోరికల్ని వాళ్ళ ఇవన్నీను అణిచేసి ఒక రోబోలా తయారు చేసి మనం చెప్పినట్టు కీ ఇచ్చిన బొమ్మలు ఎలా వెళ్తాయి అలాగే వాళ్ళు ఆడు అయ్యేటట్టు మనం తయారు చేస్తాం. అలా కాకుండా పిల్లలకు కూడా ఆలోచనలు ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి.
వాళ్ళు ఏదైనా వాళ్ళకి ఏదైనా సందేహాలు వచ్చాయనుకోండి, ప్రశ్నించడానికి ధైర్యంగా ఉండాలి. అమ్మ నాన్న ఇలా చెప్తున్నారు, వీళ్ళ దగ్గర అడిగితే ఏం తిడతారో ఏం కొడతారో, మళ్ళీ ఏదో క్లాసులు పీకుతారు, ఎందుకు వచ్చింది అని వాళ్ళ సందేహాలు వాళ్ళ మనసులోనే ఉంచేసుకుంటారు. అలా కాకుండా వాళ్ళ సందేహాలు నివృత్తి చేసుకుందికి, సందేహాలు తీర్చుకుందికి మనం అవకాశం కూడా ఇవ్వాలి. వాళ్ళకి అంత స్వేచ్ఛను మనం ఇవ్వాలి. అలా ఇచ్చామనుకోండి వాళ్ళ అభివృద్ధికి అది సాంకేతం. వాళ్ళు చక్కగా అభివృద్ధికి అంటే వాళ్ళు వాళ్ళకి కూడా స్వేచ్ఛ ఇచ్చామంటే వాళ్ళకి ఒక ఆలోచన, వాళ్ళు స్వయంగా ఆలోచించుకొని చక్కగాను అభివృద్ధి పొందడానికి ఇంకా ఎలా చేస్తే బాగుంటుందో వాళ్ళు కూడా ఆలోచించుకొని ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ అంటే ఎదుగుతూ మనం చెప్పింది ప్రతిదీ వినాలి. వాళ్ళు మనం చెప్పినట్టే ఆచరించాలంటే వాళ్ళ ఆత్మవిశ్వాసం కూడా దెబ్బతింటుందండి. అందుకని ప్రతిదీ మనం ఆశించకూడదు. కొన్ని కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో నాయనా నువ్వు అది చేస్తే తప్పు, ఇలా ఉండు, ఇలా చెయ్యి అమ్మా, ఇలా చెయ్యమ్మా అని చెప్పాలి తప్ప ప్రతిదీ చెప్పారు కదా కీ ఇచ్చిన బొమ్మలాగా మనమే వాళ్ళని ఆడించాలంటే చాలా తప్పు పని చేస్తున్నట్టే మనం. తర్వాతది చాలా ముఖ్యమైనది, మన కలల్ని వాళ్ళు నెరవేర్చాలని ఎంతో ఆశిస్తాం అంతే కదా. వాడు ఒక అబ్బాయి చదువుతున్నాడు, అబ్బాయి డాక్టర్ అవ్వాలి, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి ఇలాగే అనుకుంటాను తప్ప అయ్యో వాడు వాడి కడుపులోనో వాడి మనసులోనో ఏం చెయ్యాలని ఉందో, ఏం ఉద్దేశం ఉందో ఏమిటో కనుక్కుందాం, వాడిని అడిగి వాడిని చేద్దామనే ఆలోచనే మనకు ఉండదు. మనం చెప్పింది మనకు మన కోరికలే ఉన్నాయి, మనకు తీరని కోరికలే చదువుల విషయంలో కానీ, లేదా మన దగ్గర లేదా ఎవరినో ఇరుగమ్మ పొరుగమ్మల పిల్లల్ని చూస్తూ ఏదో చేసి పోటీతత్వం మనలో తెచ్చుకొని మన పిల్లలు కూడా అలా వాళ్ళని మన ఆశలన్నీ మన కోరికల్ని వాళ్ళ మీద రుద్దుతాం. ఇవన్నీ మన ఆశలు మన కోరికలను. వాళ్ళకంటూ కొన్ని కోరికలు, కొన్ని ఆశలు, కొన్ని ఆశయాలు ఉంటాయని ఏ తల్లిదండ్రులు ఆలోచించాం. వాళ్ళ కోరికలు వాళ్ళ ఆశయాలు తెలుసుకొని వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళు బాగా ఇంకా నీకు ఇలా ఉందా, ఇలా చెయ్యాలనుందా, చెయ్యి నాన్న, అలాగే తప్పకుండా నువ్వు ఇలాగే చెయ్యి, నీకు ఎలా చేయి చెయ్యాలంటే అదే చెయ్యి అని చెప్పి మనం వాళ్ళు ప్రోత్సహించాం అనుకోండి, వాళ్ళు మంచి దారిలోకి వెళ్తారు. అలాంటి వాడు ఎంచుకున్న దారి మంచిదైతే మనం ప్రోత్సహించాలి, చెడు దారులు అయితే కదా ఆయన ఇలా వెళితే ఇది తప్పు వస్తుంది, ఇలా వెళ్తే ఇలా నష్టపోతావు, ఇలా కష్టాలు ఉంటాయి, నీ భవిష్యత్తు ఇలా ఉంటుందని మనం చెప్పామనుకోండి వాళ్ళకి అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని మన మాటకి విలువ ఇచ్చి మన మాట చెప్పినట్టు మనం చేస్తారు. తర్వాత ఏంటంటే బాధ్యతలు నిండిన పెద్దల్లా వాళ్ళు ఉండాలని ఆశిస్తాం. నీకు ఇంకా బాధ్యత రాదా, ఎన్నాళ్ళకి వస్తుంది బాధ్యత, ఇంకా ఎప్పుడు నేర్చుకుంటావు, ఇంకా చిన్నపిల్లని అనుకుంటావా, ఇలాంటివన్నీ మనం చాలామంది డైలాగులు వదులుతాం, అందరం అంటాం. కానీ అలాంటి బాధ్యత లేని పెద్దవాళ్ళలాగా వాళ్ళని అప్పుడే తయారు చేయకూడదండి. తల్లిదండ్రులు ఉన్నంతకాలం పిల్లలు పిల్లల్లాగే ఉంచాలి, మనం చిన్నపిల్లల్లాగే చూడాలి, చిన్నపిల్లల్లాగే ఆశ, వాళ్ళ దగ్గర అన్నీ కూడా చిన్నపిల్లల్లాగే, చిన్నపిల్లలు ఏం చేస్తే మనం ఎంత ఆనందపడతామో అలాంటివే ఆశించాలి. అంతేగాని బాధ్యత తెలిసిన పెద్దవాళ్ళ మటుకు చేయకూడదు. తర్వాత ఏంటంటే ఎలాంటి భావోద్వేగాలు లేకుండా ఉండమండం, అంటే ఏడవడం, నవ్వడం, ఆడడం, పాడడం ఏవీ ఉండకూడదు అని చెప్తారు చాలామంది తల్లిదండ్రులు.
అలాగా అవి ఏమి ఉండకూడదని వాళ్ళని అణిచివేయకూడదు. అవన్నీ సహజంగా ప్రతి మనిషికి పుట్టుకతో వచ్చినవి. వాళ్ళ భావోద్వేగాలు వాళ్ళు ఎలా చూపిస్తే మనం అలా అన్నీ చూస్తూ ఉండాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అణచడం కానీ అలా అణిచేయాలని కానీ ఆలోచించకూడదు అనమాట. వాళ్ళని వదిలేయాలి. కొంతమంది అరుస్తారు పిచ్చి, అంటే కొంతమంది సరదాగా నవ్వుతూ ఉంటారు, గట్టిగా అరుస్తూ ఉంటారు, మాట్లాడుతుంటారు. కొంతమంది నవ్వుతూ ఉంటారు, కొంతమంది ఏడుస్తారు, కొన్ని కొన్ని చిన్న విషయాన్ని కూడా ఏడుస్తారు. ఏడ్చినప్పుడు సముదాయించాలి తప్ప నువ్వు పెద్దవాడి అయిపోయి నువ్వు ఇంకా ఏడుపులేంటి, నువ్వు పెద్దాన్ని అయిపోయి ఏమిటా అల్లరి, ఇలాంటివి ఏమీ అనకూడదు. వాళ్ళని అలాగే వాళ్ళ భావోద్వేగాలను మనం అణిచివేయకూడదు, వాళ్ళు బయటకు రానివ్వాలి. అన్నీ వాళ్ళ మనసులో ఉన్నవన్నీ బయటకు వస్తుంటే వాళ్ళ మనసులో ఏముందో మనం తెలుసుకుంటే వాళ్ళకి తగ్గట్టుగా మనం నడుచుకుంటే వాళ్ళు కూడా పొద్దున్న లైఫ్లో ఎంతో మంచి జీవితాన్ని గడపగలరు. ఇవన్నీ దాచుకోవడం వల్ల ఏంటంటే మనం గట్టిగా దెబ్బలాడడం ఇవన్నీ వాళ్ళ మనసులో దాచుకున్నాం కానీ బాగా ఒత్తిడికి గురి అవుతారు వాళ్ళు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళ మానసిక ఒత్తిడి వచ్చిందనుకోండి, ఇంకా వాళ్ళు చదువులో చదువు చదువు సరిగ్గా చదవరు, ఒక ఆటలు ఉండవు, ఏమి ఉండవు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, నానా రకాల సమస్యలు వస్తాయి. మెంటల్గా రావచ్చు, శారీరకంగా రావచ్చు, మానసికంగా రావచ్చు, ఎన్నో వస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళ వాళ్ళ భావోద్వేగాల్ని అణిచివేయడానికి చూడకండి. మనం ఏమన్నా చెప్తాం అనుకోండి, సంపూర్ణంగా అర్థం చేసుకునే సామర్థ్యం ఉందని అనుకుంటాం మనం. కానీ మనం ఏమని చెప్తాం, వాళ్ళకి అర్థం కాదు. అర్థం కానప్పుడు ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, వాళ్ళకి అర్థం కాదు. అర్థం కానప్పుడు మనం ఏమంటాం, ముద్దు బుర్రవా, లేకపోతే నీకు తెలుసు నన్ను, నువ్వు కావాలి నాటకం ఆడుతున్నావు, నువ్వు వేషాలు వేస్తున్నావు, ఇలా అంటాం. అది చాలా తప్పు అనమాట. ఒక్కోసారి అర్థం కాకపోవచ్చు మన మాటలు, లేదా ఒక్కోసారి వాళ్ళకి ఇష్టం లేకపోయినా అలా అన్నప్పుడు కూడా మనం చక్కగా సముదాయించి మాట్లాడడం నేర్చుకోవాలి తప్ప నువ్వు ముద్దు బుర్రవా, నీకు కావాలి చేస్తున్నావా, నువ్వు దొంగ వేషాలు వేస్తున్నావా, ఇలా రకరకాలుగా అంటాం కదా. అలా అనడం అన్నది వాళ్ళకి కాదు, అసభ్యంగా మనకే ఉంటుంది ముందు. ప్రతి మాట కూడా మనం ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా ఉండకూడదు. చక్కగా మెల్లిగా మాట్లాడి ఎంతో బతిమాలుతున్నట్టు ఎంతో సాత్వికంగా మనం చెప్పడం మొదలెడితే పిల్లల భవిష్యత్తుకి బంగారు బాట వేసిన వాళ్ళం అవుతాం. ఇదే మనం చెప్పేది కూడాను వాళ్ళకి సులభంగా అర్థమయ్యే రీతిలో చెప్పాలి. ఇలా ఇవన్నీ చేసామనుకోండి, పిల్లల్లోని రేపొద్దున మనము ఆశించిన దానికన్నా ఎక్కువగా మంచి భవిష్యత్తులోనే పెరుగుతారు. లేదు ముందు నుంచి అన్నీ కట్టడి చేసి స్ట్రిక్ట్గా పెంచుతున్నాం, స్ట్రిక్ట్గా పెంచుతున్నాం, కట్టడి చేసి కట్టడి చేసి మన ఆధిపత్యంలో ఉండాలి, ఇలా చేసామనుకోండి పిల్లలు ఎందుకో పని తయారవుతారనమాట. కాబట్టి పిల్లల మీద మీరు మన అభిప్రాయాలు, మన మన ఇష్టాలు అన్నీ వాళ్ళ మీద రుద్దకుండా వాళ్ళ ఇష్టానుగుణంగా మనం మారితే వాళ్ళు భవిష్యత్తులోని ఎంతో బాగా ఉంటారు. రేపొద్దున పెద్ద అయినా మన మీద ప్రేమాభిమానాలు తగ్గు. అమ్మ మన కోసం ఇంత చేసింది, నాన్న నేను ఏది అడిగితే అది చేశారు, అమ్మ ఏది అడిగితే అది చేసింది, కరెక్టే కదా, వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పింది కాదని నేను ఇలా అన్నాను కాబట్టి నాకు నాకు జీవితం బాగుంది, నేను కోరుకున్న జీవితం నాకు వచ్చింది కదా, అమ్మా నాన్న వల్లే వచ్చింది కదా అని వాళ్ళు కూడా మారి మన ప్రేమగా చూడడం మొదలెడతారు. ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. లాస్ట్లో ఏంటంటే పిల్లలు దేవుడు మనకిచ్చిన బహుమతులండి, గిఫ్ట్, దేవుడు ఇచ్చిన గిఫ్ట్లు అవి, బహుమతులు.
వాళ్ళని మనం అంచనాలకి తగ్గట్టుగా తయారు చేయడం కుదరదు, వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా మోల్డ్ చేసి పెంచాలి. ఓర్పు, ప్రేమ, సహనం, మంచి మాటలు మనం అన్నీ ఇచ్చినప్పుడే వాళ్ళు కూడా మనకి ఒక మంచి భవిష్యత్తునిస్తారు. మన దిశలు వాళ్ళకి మార్గదర్శనం కావాలి కానీ భారం కాకూడదు ఎప్పుడు కూడా. ఇవండి నేను వాళ్ళ పిల్లల నుంచి మనం ఏవి ఆశించకూడదు, ఏవి ఆశించాలి, ఆశించితే ఏమిటవుతాయి, ఇవన్నీ చెప్పాను కదా. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మంచి ఆలోచన ఇవాళ ఏంటంటే, జీవితంలో ఎవరికి ఎక్కువ దగ్గర అవ్వకు, దగ్గరే బాధపడ్డం కన్నా మన లిమిట్స్లో మనం ఉంటే చాలా మంచిది, మనకి సుఖవంతమైన జీవితం గడపగలుగుతాం. ఇదండి ఇవాళ చెప్పదలుచుకుంది. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.